నగరపాలక సంస్థలో అధికారులను బెదిరించే విధంగా వైసీపీ వ్యవహరిస్తుందని Guntur Municipal Commissioner పులి శ్రీనివాసులు అన్నారు. కౌన్సిల్ సమావేశంలో అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే తాను సమావేశం నుంచి బయటకు వచ్చానని చెప్పారు. కౌన్సిల్ సమావేశంలో జరిగిన తీరు ఒక నివేదిక రూపంలో తయారు చేసి ఉన్నతాధికారులకు అందజేస్తానని అంటున్న Guntur మున్సిపల్ కమిషనర్తో మా ప్రతినిధి వీరాస్వామి ఫేస్ టు ఫేస్.
సమస్యల పరిష్కారం కోసం నగరపాలక సంస్థలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు అధికారుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు బాయ్కాట్ చేశారు. అసలు బాయ్కాట్ ఎందుకు చేశారు, దీనికి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు నగర మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు ఉన్నారు. పులి శ్రీనివాసులు మాట, అసలు ఎందుకు బాయ్కాట్ చేయాల్సిన అవసరం ఏముంది? ప్రజా సమస్యలు ఒకవైపు నుంచి చర్చ జరుగుతుంది, కానీ మీరు బాయ్కాట్ చేయడంలో ఉద్దేశం ఏంటి?
అంటే బాయ్కాట్ చే ఎందుకు చేసామంటే మేయర్ గారికి చెప్పే చేసామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డిప్యూటీ మేయరు డైమండ్ బాబు గారు మాట్లాడినటువంటి ఆ లాంగ్వేజ్ అది చాలా అభ్యంతరకరం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్. ఆ యాక్ట్లో ఉన్నటువంటి ప్రొవిజన్కి ఎగనెస్ట్గా మాట్లాడారు ఆయన. సో ఏదున్నా సరే మరి మిగతా యాభై ఐదు మంది కార్పొరేటర్స్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు అధికారులుగా మేము స్పందించాల్సిన బాధ్యత మాకు ఉంది. మేము వాళ్ళు ఏదైనా సాటిస్ఫై కాకపోతే మా మా యొక్క ఆన్సర్లో నేను కూడా జోక్యం కలుగజేసుకొని వాళ్ళకి ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఇస్తామని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాం. మరి అలాంటి సందర్భంలో ఎవరైతే క్వశ్చన్ రేజ్ చేశారో ఆ కార్పొరేటరు అడిగారు, సమాధానం చెప్పాము. మరి ఆయనకి అనుబంధంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ పర్టికులర్ క్వశ్చన్కి సంబంధించి ఇస్తామని చెప్పాము. మరి ఈయన జోక్యం కలుగ చేసుకొని అసలు ఇది ఎవరు తయారు చేశారు ఈ ఆన్సరు అంటే ఎలా తయారు చేశారు అంటే రెట్టింపు ధోరణిలో ఒక స్వరం పెంచి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఎగ్జామినర్ ఆఫ్ అకౌంట్స్ అక్కడ ఉన్నారు, వారిని ఆయన ఉద్దేశించి మాట్లాడారు. మాట్లాడితే ఆయన అకౌంట్ సెక్షన్ నుంచి ఆన్సర్ చేశారు, నేను చేయలేదని సమాధానం ఇచ్చారు. అప్పుడు నేను అంటే ఎవరు చేశారంటే తమ్ చెప్పట్లేదు, తమాషాలు చేస్తున్నారా ఏంటి అని కొంచెం వాయిస్ రేజ్ చేసి మాట్లాడారు. అప్పుడు నేను జోక్యం కలుగ చేసుకొని ఎవరు ఆన్సర్ చేసినా కార్పొరేషన్ పరిధిలో అంతిమంగా commissioner is the responsible officer. Answer చేశారంటే నా అప్రూవల్ లేకుండా కౌన్సిల్లో పెట్టలేం కదా, కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలన్నా అడగండి, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
సజా సభను సజావుగా నడిపించాల్సిన పరిస్థితి ఉంది. ఒకవైపు నుంచి మున్సిపల్ కమిషనర్గా మీరే ఉన్నారు, ఒక ఐఏఎస్ చదువుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ సభ సజావు జరగకుండా బాయ్కాట్ చేయడంలో ఆంతర్యం ఏమిటి? గతంలో కూడా చూసుకున్నట్లయితే సిర్పాలు అనే వ్యక్తి కూడా దాదాపు అతను కూడా అక్రమాలు చేశాడు, ఎనభై ఐదు లక్షలు అతను కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి. అధికారులు తప్పు చేయలే చేయట్లేదంటారా?
అంటే ఇక్కడ అధికారులు తప్పు చేశారా అధికారులు తప్పు చేయలేదనేది అక్కడ ఆ సబ్జెక్ట్ కాదు. అది ఇప్పుడు వచ్చిన క్వశ్చన్కి రిలవెంట్గా ఆన్సర్ ఇచ్చారా లేదనేది.
సరే, ఇప్పుడు ఆయన ఏదైనా సంతృప్తి పడలే, అసలు క్వశ్చన్ ఆయన రైజ్ చేయలేదు, ఫస్ట్ రైజ్ చేయకపోయినా కూడా దానికి అనుబంధంగా మాట్లాడారు అనుకుందాం. నేను సమాధానం చెప్తున్నాం, మనం మీరు అడిగిన ఇన్ఫర్మేషన్కి సప్లిమెంటరీ కావాలంటే ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా చెప్తున్నాం. అలా కాకుండా ఎంప్లాయీస్ని అధికారులని టార్గెట్ చేసినట్టు మాట్లాడుతూ అభ్యంతరకర లాంగ్వేజ్ ఉపయోగించడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ప్రధానంగా చూసుకున్నట్టు మాత్రం ఈ కౌన్సిల్ దాదాపు నాలుగు కౌన్సిల్ సమావేశాలు చూశారు మీరు. ఇప్పటికీ చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ రాజకీయ అంతర్గత పోరు నడుస్తుందంటారా? వైసీపీ టీడీపీ నేతల మధ్య ఒక భూ భూ ఆట నడుస్తుందంటారా? ఎలా భావించాలి అంటారు?
అంటే నాలుగు సభలు చూసిన మాట వాస్తవం. నేను గమనించింది ఏంటంటే నాలుగు సభల్లో కూడా యాభై ఆరు మంది ఇంక్లూడింగ్ గౌరవ మేయర్ గారితో యాభై ఆరు మంది సభ్యులు ఉన్నారు, ఎమ్మెల్సీస్ ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఉన్నారు, మళ్ళా వీళ్ళు ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు. సో జనరల్గా ఏంటంటే అక్కడికి ఎందుకు వస్తారు? వాళ్ళకి సంబంధించిన సమస్యలు, వాళ్ళ వార్డుకు సంబంధించిన సమస్యలు ఇవి తీసుకొని ఏదైనా అపరిష్కృ అపరిష్కృతంగా ఉన్నా లేకపోతే కింద అధికారులు ఏమన్నా స్పందించకపోకపోతే అదొక వేదికగా ఉపయోగించుకొని వాళ్ళ సమస్యలు నిర్ణయించుకోవడానికి వస్తారు. లేదు ఏదన్నా కొంచెం పాలసీ డెసిషన్స్ ఏదో ఇన్నోవేటివ్గా చేయాలంటే అలాంటి డిస్కషన్ జరుగుతాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి ఏ ఒక్క ఐదారుగురు ఆ టైం అంతా క్యాప్చర్ చేసుకొని ఈ ఐదు ఆరుగురు మాట్లాడిన ప్రతి క్వశ్చన్ ప్రతి విషయంలో కూడా ఈ డైమండ్ బాబు గారు ఇన్వాల్వ్ కావటం, ఆ టాపిక్ని డైవర్ట్ చేయటం, టైం పాస్ చేయటం అనేది ఈ నాలుగు సభల్లో కూడా నేను గమనించింది. అది ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ మీద ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఇవ్వాల్సిన బాధ్యత ఒక అధికారిగా నా మీద ఉంది కాబట్టి ఇవ్వటానికి డ్రాఫ్ట్ తయారవుతుంది.
ఈ కౌన్సిల్ సమావేశంలో ఏదైతే ఉందో ఆ వైసీపీ చేసిన అనుచిత వ్యాఖ్యల పట్లనే మాత్రం ఈరోజు బాయ్కట్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మాత్రం ఈరోజు జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఎపిసోడ్ అంతా ఒక నివేదిక రూపంలో మాత్రం ఉన్నతాధికారులకు పంపిస్తానని కమిషనర్ పులి శ్రీనివాసులు చెబుతున్న పరిస్థితి. ఇది మొత్తంగా చూసుకుంటే ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీనివాస్తో వీరాస్వామి, Swatantra TV, Guntur.